నమస్కారం. వీడు పంజాబ్లో ఒక ఫేమస్ పాస్టర్. రెండు వేల పన్నెండులోనే అరంగేట్రం చేశాడు. కానీ అతి తక్కువ కాలంలోనే చాలా పాపులర్ అయిపోయాడు because of the digital మాధ్యమం. మన భారతదేశంలో గొర్రెలు ఎక్కువ కదా, I mean గొర్రె మైండ్ సెట్ ఎక్కువ కదా. ఒకటి ఎటు చూపిస్తే అటే బోలోమని పోతాం మనం. సో ఇలాంటి మోసగాళ్లను నమ్మి ఎంతోమంది జీవితాన్ని ఛిద్రం చేసుకుంటున్నా కూడా ఇంకా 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 ఆ అంధకారంలోనే, ఆ మూఢనమ్మకాల్లోనే ఉండిపోయి నలిగిపోతూ నరకం చూస్తున్న వాళ్ళకి మనం ఎంత జాలి చూపించినా కూడా వృధానే. సో వీడి పేరు బల్జీందర్ సింగ్. చాలా చాలా కేసులు ఉన్నాయి వీడి మీద. అయితే ఒక కీలకమైన కేసులో ఇతడికి వాళ్ళ కోర్టు యావజ్జీవ కారాగార శిక్ష విధించింది. ఎంతటి దుర్మార్గానికి ఒడికట్టకపోతే వీడికి అంత శిక్ష పడుతుంది. ఇప్పటికైనా తేరుకోండి, మనం ఎవరిని నమ్ముతున్నాం, ఎందుకు నమ్ముతున్నాం, ఎలా నమ్ముతున్నామని. వీడు యేసు యేసు అని ఒక పాటతో ఫేమస్ అయినటువంటి నీచుడు. అంతేకాదు ఎంతోమంది క్రైస్తవులను మోసం చేశాడు. బైబుల్ పట్టుకొని అందులో ఉన్నటువంటి మంచిని బోధించక బైబుల్ని వాడుకొని వీడు బాగా దండిగా సంపాదించుకున్నాడు. అంతేకాకుండా తన వద్దకి వచ్చినటువంటి ఎవరైతే ఈ క్రైస్తవులు ఉంటారో, ముఖ్యంగా ఆడపిల్లలు ఏమైనా సమస్యలతో వస్తే వాళ్ళందరినీ లైంగికంగా అనుభవించటమే ఇదే పని వీడికి. ఏమన్నా తిరగబడతారా అంటే వీడు పెద్ద పాస్టరాయే. అలా ఒకరిద్దరు తిరగబడడానికి ప్రయత్నిస్తే బెదిరించాడు. ఇక అలాంటి కేసులోనే పాపం పండింది అన్నట్లుగా ఏం జరిగింది అంటే, ఒక కేసు విషయంలో వీడికి శిక్ష పడింది. రెండు వేల పద్దెనిమిదిలో నమోదైనటువంటి కేసు. రెండు వేల పద్దెనిమిదిలో విదేశాలకు వెళ్లేందుకు సాయం చేస్తానంటూ జికాపూర్కు చెందినటువంటి ఒక మహిళను నమ్మించాడు వీడు. అనంతరం ఆమెపై అత్యాచారానికి పాల్పడ్డాడు. అంతేకాదు ఆ సమయంలో వీడియోలు కూడా తీశాడు ఈ దుర్మార్గుడు. సోషల్ మీడియాలో పెడతాను అంటూ బెదిరింపులు పెట్టాడు. బయటికి చెప్తానంటే వీడు పాస్టరా, ఇలాంటోడు పాస్టరా, ఒకసారి ఆలోచించండి. మళ్ళీ వీడినన్నా కూడా ఫీల్ అయిపోతామంటే అంతకు మించినటువంటి దౌర్భాగ్యకర మానసిక స్థితి ఇంకొకటి లేదు. అన్ని మతాల్లో కూడా పుండాకోర్లు ఉన్నారు, అన్ని మతాల్లో కూడా దొంగ డాష్గాలు ఉన్నారు. వాళ్ళందరికీ దూరంగా ఉండండి. ఏ మతాల్లో లేకపోయినా పర్వాలేదు, మతితో బతకండి, గతి తప్పకుండా ఉండండి. ఇదే నా ఆవేదన, అర్థం చేసుకోండి. ఇక బాధితురాలు ఈ పాస్టర్ మీద పోలీసులకు ఫిర్యాదు చేయడంతో అక్కడి నుంచి సుమారుగా రెండు వేల పద్దెనిమిది నుంచి రెండు వేల ఇరవై ఐదు దాకా ఈ దర్యాప్తు కొనసాగి కొనసాగి ఆఖరికి ఇతడు పారిపోతూ ఉన్నాడంట. మరి ఢిల్లీ ఎయిర్పోర్ట్లో అరెస్టు చేసినట్లుగా తెలుస్తోంది. మొత్తానికి విచారణ జరిపి దోషిగా తేల్చి జీవిత ఖైదు విధించింది. రెండు వేల పన్నెండులో నేను చెప్పాను కదా, వీడు మతబోధకుడుగా మారాడు. అక్కడి నుంచి బిజినెస్ స్టార్ట్ చేశారు. మిరాకిల్స్ పేరిట జనాల్ని నమ్మించాడు. ఇక మామూలు మిరాకిల్స్ కావు, జస్ట్ చూస్తే చాలు వీడు మోసం చేస్తున్నాడు అని బేసిక్ కామన్ సెన్స్ ఉన్నాడు తెలుస్తుంది. కానీ కొన్ని లక్షల మంది ప్రభావితం అయ్యారు వీళ్ళకి. అంటే మనుషుల యొక్క ఆలోచన స్థితి ఎంతకు పడిపోయిందని ఒక్కోసారి బాధేస్తుంది.
ఈ మిరాకిల్స్ పేరిట మన తెలుగు రాష్ట్రాల్లో కూడా వాడెవడో ప్రవీణ్ అని ఉంటాడు ఒకడు, బెల్లంపల్లి ప్రవీణ్. వాడు అని ఎందుకంటానంటే వాడు కూడా జనాలను అలాగే మోసం చేస్తూ ఉంటాడు. కాదని అనడానికి ఎవరైనా మాట్లాడగలరా? శాస్త్రీయంగా అవి సాధ్యమవుతాయా? వాడు కూడా మిరాకిల్స్ పేరిట ఆ భార్యాభర్తలిద్దరూ కూడా దోచుకుంటా ఉన్నారు, ప్రజల్ని ముంచేస్తూ ఉన్నారు. కానీ అందరూ విశ్వాసం పేరిట అలాంటి వాళ్ళను వెనకేసుకొస్తూ ఉన్నారు. చాలామంది పాస్టర్స్ అంటే ఇతగాడు లైంగికమైనటువంటి నేరాలలో దొరికాడు, కానీ ఎక్కువ మంది పాస్టర్సు ఈ దశం భాగాల పేరిట, ఈ ఆత్మల రక్షణ పేరిట నిండా ముంచేస్తూ ఉన్నారు. కొంతమంది పాస్టర్స్ మాత్రం బైబిల్లో ఉన్నటువంటి వచనాల్ని, అందులో ఉన్నటువంటి ప్రేమని బోధిస్తూ సన్మార్గంలో వాళ్ళని నడిపిస్తూ ఉన్నారు. కానీ ఎక్కువ మంది ఎవర్రా అంటే ఈ బ్యాచ్, ఈ పుండాకోరు బ్యాచ్. హిందువుల్లో దొంగ స్వాములు, దొంగ బాబాలు ఉన్నట్లుగా వీడిపైన రెండు వేల ఇరవై రెండులో కూడా ఒక కేసు నమోదైంది. అనారోగ్యంతో బాధపడుతున్న తమ కుమార్తెకు నయం చేస్తానని డబ్బులు తీసుకున్నట్లుగా ఢిల్లీకి చెందిన దంపతులు కేసు పెట్టారు. అలాగే రెండు వేల ఇరవై మూడులో వీడిపైన భారతదేశపు ఆదాయ పన్ను శాఖ సోదాలు కూడా చేసింది. మరి అంత డబ్బు ఎక్కడి నుంచి వస్తుందో తెలియాలి కదా. దాంతోపాటుగా ఈ మధ్యనే వాడి ఆఫీసులో వాడి ఫ్రస్ట్రేషన్ చూసారా? ఈ వీడియో మీరు చూస్తే కనుక వాడి ఫ్రస్ట్రేషన్ మీకు అర్థమైపోతుంది. ఆఫీసులో ఉన్నటువంటి ఎంప్లాయీస్ అందరినీ కూడా కొడుతూ ఉన్నాడు, ఆడ మగ తేడా లేకుండా. చిన్న పిల్ల అక్కడ మనకు కనిపిస్తూ ఉంది ఆ సీసీటీవీ ఫుటేజ్లో. వీడి ఆఫీస్ అది. వాడి ఆఫీసులో దాడులు చేస్తూ ఉన్నాడు, చేతులు ఏదుంటే అది ఇసిరేస్తూ ఉన్నాడు. చూడండి వాడికి ఎన్ని ఫోన్లు ఉన్నాయి, ఒకటి రెండు మూడు నాలుగు ఐదు ఆరు ఫోన్లు ఉన్నాయి అక్కడే. ఎన్ని ఫోన్లు, ఎంత నెట్వర్క్, ఎంతమందిని మోసం చేస్తున్నాడు, ఏంటి ఎంప్లాయీస్, వీళ్ళని ఎందుకు తిడుతున్నాడు, ఆమెను ఎందుకు కొడుతున్నాడు. అక్కడ పిల్లోడు ఒళ్ళో ఉన్నాడని కూడా కామన్ సెన్స్ లేకుండా చేతిలో ఉన్నది విసి విసిరేస్తాడు. చూడండి, మీరే చూడండి ఒకసారి, చూడండి చూడండి ఇసిరికొట్టాడు. కానీ వీళ్ళెవరూ కూడా అతని మీద ఈ ఈ విషయంలో కేసు పెట్టలేదు. కానీ రెండు వేల పద్దెనిమిదిలో నమోదైనటువంటి కేసు విషయంలో Mohali court sentences pastor Bajinder Singh to life imprisonment in two thousand eighteen rape case. A self proclaimed Christian pastor Bajinder Singh was arrested at the Delhi airport in connection with two thousand eighteen rape case and later released on bail. Bail మీద బయటకు వచ్చాడు. ఇప్పుడు దర్యాప్తులో భాగంగా వాడి మీద వాడికి యావజ్జీవ కారాగార శిక్ష పడింది. అఫ్కోర్స్ వాడుకున్నటువంటి డబ్బు బలము, మిషనరీస్ బలంతో మళ్ళీ పై కోర్టులకు వెళ్ళే అవకాశం ఉంది. కానీ వాడు చేసింది తప్పు అని ఈరోజు కోర్టు ఇచ్చిన తీర్పు ద్వారా తెలుస్తుంది కదా. ఇటువంటి వాళ్ళు తప్పించుకోవడానికి వీల్లేదు. ఏ ఏ సెక్షన్స్ కింద కేసు నమోదైందో చూడండి. The court of additional district and sessions judge Vikrant Kumar delivered the verdict last Friday. Kumar convicted Singh under sections three hundred seventy six rape, three hundred twenty three punishment for voluntary causing hurt and five naught six criminal intimidation of the Indian Penal Code I P C, after which he has sent to Patiala jail. The women's lawyer Sumit Sanve said Bajinder Singh pleaded for mercy before the judge అంట. వీడు అడుక్కున్నాడంట, నాకు నన్ను క్షమించండి, నన్ను క్షమించండి అని. మరి ప్రార్థనల పేరిట నువ్వు ఎన్ని పాపాలు చేసినా పర్లేదు, మోకాళ్ళు ప్రార్థన, కన్నీటి ప్రార్థన చేస్తే క్షమించేస్తాడని అన్నావు కదా, మళ్ళీ నువ్వు అడుక్కోవడం ఏంటి? ఇది మోసం అంటే జనాలు అర్థం చేసుకోవాల్సింది ఇక్కడే. అలాగే stating that he has a rod in his leg, వాడి కా వాడి కాల్లో ఏదో రాడ్ ఉందంట, దయచేసి వాడిని క్షమించేయాలని చెప్పేసి అడుక్కుంటా ఉన్నాడు. వాడి కాల్లో రాడ్డే తీసుకోలేనోడు మిరాకిల్స్తో జనాల యొక్క ఎన్ని పెద్ద పెద్ద వ్యాధులైనా కూడా వీడు తగ్గించేస్తాడా? ఈ కర్చీఫ్ల పేరిట, ఈ నూనెల పేరిట, which makes it difficult for him to walk properly. చూసారా, వాడి కాల్లో రాడ్ ఉండటం వల్ల వాడు కరెక్ట్గా నడవలేకపోతా ఉన్నాడు. సో ఆ కారణం చూపి క్షమించమని జడ్జి ముందు అడుగుతూ ఉన్నాడు. He also said his children are very young and that his wife is frequently unwell with no one to take care of her. ఇంక ఇదొక ఇది మరీ దారుణం. చిన్న పిల్లలు ఉన్నారంట, తన వైఫ్కి ఎప్పుడు పడితే అప్పుడు హెల్త్ బాగోదంట, కనుక అతన్ని వదిలేయాలంట. వైఫ్కి హెల్త్ బాగోలేకపోతే మరి నీ ప్రార్థనలు ఏమయ్యాయరా, నీ మిరాకిల్స్ ఏమయ్యాయరా, సోంబేరి ఎదవా, నీచుడా, ఇలాంటి వాడిని ఏమనాలి చెప్పండి. ఇప్పుడు ఆ బెల్లంపల్లి ప్రవీణు ఇలాంటి వాళ్ళు కూడా ఈ మిరాకిల్స్ పేరిట కర్చీఫ్లు నూనెలు అమ్ముతారే, వాళ్ళకి జబ్బులు వచ్చినా ముందు ఫస్ట్ హాస్పిటల్కి వెళ్తారు, మిమ్మల్ని మాత్రం ప్రార్థనల పేరిట ముంచేస్తారు. అలాగే దొంగ బాబాలు, తాయెత్తులు, గీయెత్తులు ఇలాంటివి ఏవి నమ్మకండి. ఎవడు ఏమి చేయడు మిమ్మల్ని, కేవలం మిమ్మల్ని దోచుకోవడానికి వాళ్ళు మీ ఎమోషన్ మీద దాడి చేస్తూ ఉంటారు. సరే, అది పక్కన పెడితే, However, the court upheld its decision and sentenced him to life imprisonment until his last breath. చచ్చిపోయే వరకు జైల్లో ఉండని తీర్పు ఇవ్వడం జరిగింది. ఇది వాడు ఎంతటి దారుణమైన నేరానికి పాల్పడకపోయి ఉంటే, ఎంత బలమైన ఆధారాలు లేకపోయి ఉంటే అంత పెద్ద శిక్ష విధిస్తుంది కోర్టు. బాధితురాల తరపున ఎవరైతే లాయర్ వాదించారో సాన్వే, అతనైతే ఈ తీర్పుని ఆహ్వానించారు. A non bailable warrant was issued against Bajinder Singh on March third in connection with with this case. The case dates back to two thousand eighteen when the complainant, a woman from Zirakpur, Punjab, named five others along with the pastor, pastors uh, Jatinder and Akbar Sattarali and Sandeep Pehalwan. However, the court acquitted the other five men on March twenty eighth. March twenty ఎయిత్న మిగతా ఐదుగురిని నిర్దోషులుగా వదిలేసింది. కేవలం వీడొక్కడే దొంగ, వీడొక్కడే ఈ దారుణానికి ఒడిగట్టాడని చెప్పి వీడిని జీవిత ఖైదు విధించింది. A first information report for rape was registered against him, leading to his arrest at the Delhi airport before he could board a flight. He was later released on bail. A separate sexual harassment case was filed against Bajinder on February twenty eighth following allegations from a twenty two year old woman. In her complaint, the woman alleged that in twenty twenty two on a Sunday, the pastor took her into a church cabin, touched her inappropriately and hugged her. She also said he threatened to harm her family if she reported the incident. ఇంకో కేసు కూడా నమోదైంది. ఒక అమ్మాయిని క్యాబిన్లోకి తీసుకువెళ్ళిపోయి ప్రార్థనల పేరిట కౌగులించుకొని అసభ్యంగా బిహేవ్ చేశాడంట. మళ్ళీ ఎవరికైనా చెప్తావంటే మీ ఫ్యామిలీ ఫ్యామిలీని లేపేస్తాను బెదిరించాడంట. ఇలాంటోడు ఈ యొక్క బైబుల్ పేరిట లేకపోతే క్రీస్తు పేరిట మామూలుగా జనాల మధ్య ఉండడానికి అర్హుడా చెప్పండి ఇప్పటికైనా? ఇలాంటి వాళ్ళ నుంచి క్రైస్తవులు ఇప్పటికైనా అర్థం చేసుకొని జాగ్రత్త పడాలి. ఎవడు పడితే వాడు మిరాకిల్స్ పేరిట ఏది చెప్పినా వాళ్ళు అబద్ధపు బోధకులుగానే గుర్తించండి. ఒరిజినల్గా బైబిల్లో ఉన్నటువంటి మంచి మాటలు పట్టుకుని దాని ద్వారా మీ ఆధ్యాత్మిక జీవితాన్ని కొనసాగించండి. అది సంగతి. అప్డేట్స్ కోసం Bharatavarsha ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవ్వండి. జై హింద్, జై భారత్.